సాంగ్ చూసి ఇక ఇండస్ట్రీలో నీ పని అయిపోయింది పవన్ కళ్యాణ్ అంటూ సంచలన వ్యాఖ్యలు చేసిన రవితేజ. హలో టాలీవుడ్ వీవర్స్, ఈ రోజు మనం చెప్పబోయే విషయానికి నిజంగా టాలీవుడ్లో భారీ హంగామా చేస్తున్నది power star pawan kalyan. Telugu cinema అభిమానులకు ఆయన పేరు వింటేనే గుండెల్లో గర్వం వెల్లివిరుస్తుంది. ఇప్పుడు ఆయన్ను మళ్లీ ఒక పవర్ఫుల్ అవతారంలో చూపించబోయే సినిమా హర హర వీరమల్లు. ఇటీవలే విడుదలైన ఈ సినిమాకు సంబంధించిన పాట Hara Hara Veeramallu song social media మొత్తాన్ని షేక్ చేస్తున్నది. Pawan Kalyan action, music beats, దాన్ని చూసిన ప్రతి ఒక్కరూ ఒకే మాట అంటున్నారు, ఇది బాస్ రీ ఎంట్రీ. అయితే అసలైన హైలైట్ ఏంటంటే, ఈ పాటను చూసిన మాస్ మహారాజా రవితేజ తన నోటి వెంట వచ్చిన సంచలన వాక్యం. స్టూడియో మైక్రోఫోన్, ఇక ఇండస్ట్రీలో నీ పని అయిపోయింది పవన్ కళ్యాణ్. ఇది కామెడీగా అనలేం. ఇది ఒక రకమైన గౌరవం. ఒక నటుడు నుంచి మరో నటుడికి ఇచ్చే నిజమైన అభినందన. Pawan Kalyan look, body language, action mood చూసి రవితేజ ఆశ్చర్యపోయిపోయారట. అంతేకాదు, బాహుబలి తరహాలో ఈ సినిమా టాలీవుడ్ని వేరే లెవెల్కి తీసుకెళ్లబోతుందని, సాంగ్ చూస్తేనే అర్థమవుతుందని పేర్కొన్నారు. ఇక్కడ మనం మరో ఇంట్రెస్టింగ్ కోణాన్ని కూడా చూడాలి. రవితేజ, పవన్ కళ్యాణ్ ఇద్దరూ వ్యక్తిగతంగా మంచి ఫ్రెండ్స్. అయితే ఇలా పబ్లిక్గా ఒక హీరోపై ఇటువంటి పవర్ఫుల్ కామెంట్ చేయడం చాలా రేర్. ఇది సినిమా మీద ఉన్న నమ్మకం, పవన్ కళ్యాణ్ మీద ఉన్న గౌరవం, మరియు సాంగ్ మీద పడిపోయిన అభిమానాన్ని చూపిస్తోంది. మరి ఫ్యాన్స్ ఏం చెబుతున్నారు? ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ ఎక్కడ చూసినా ఒక్కటే మాట. ఇది పక్కా పవన్ స్టామినా చూపించే సినిమా అవుతుంది. ఇప్పుడు మీరు చెప్పండి ఫ్రెండ్స్, మీరు ఈ పాట చూశారా? మీకు కూడా అదే ఫీలింగ్ వచ్చిందా? కామెంట్స్లో మీ అభిప్రాయం చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మన టాలీవుడ్ ట్రెండ్స్ ఛానెల్ను సబ్స్క్రైబ్ చేయండి. గంట.